ఫ్రెండ్స్, ఈరోజు టిఫిన్ ఐటెం చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి, శనగపప్పు, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిర్చి. దీని పేరు ఉడుకునీళ్ళ రొట్టి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇందులో 2 గరిటెలు నూనె పోసుకొని నూనె వేడెక్కాక జీలకర్ర వేసుకొని 2 గ్లాసుల నూకకి 4 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఒకటి అదే నీళ్ళల్లో శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని వీటితో నీళ్ళు మరుగుతాయి. నీళ్ళు మరిగాక నూక పోసుకోవాలి. నీళ్ళు ఎలా మరిగాక ఇందులో ఉప్పు, కొబ్బరి వేసుకోవాలి. రుచి చూసుకొని వేసుకోండి, చాలా పోతే మళ్ళీను. ఉప్పు వేసాను. నెక్స్ట్ కొబ్బరి వేస్తాను. కొబ్బరి వేసాక నూక వేసేయాలి. 2 గ్లాసుల నూక. ఈలోపు పక్కనే బాండి పెట్టుకొని ఇది హీట్ ఎక్కాక దీంట్లో ఈ నూక వేసిన ఏక మొత్తం అంతా ఇందులో తిరగేసుకోవాలి. ఇందులో నూనె వేసుకొని ఇది కొంచెం ఇలా దగ్గర పడ్డాక ఆన్ అయిందా లేదా? ఇదే విధంగా ఈ మాత్రం దగ్గర పడ్డాక పక్కన స్టవ్ కూడా ఆన్ చేసుకొని ఇది కూడా హీట్ ఎక్కాక స్టవ్ ఆపుకోవాలి. దాన్ని ఈ మూకుట్లో దింపుకోవాలి.
అలా వేసుకున్నాక ఇది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక అరగంట సేపు రొట్టె రెడీ అవుతుంది. అరగంట తర్వాత ఉడికిందో లేదో చూసుకొని రొట్టె తిరగేసుకోవాలి. రొట్టె రెడీ.